ఒకప్పుడు ఆడవాళ్ళు చేయాల్సిన పనులన్నీ మగవాళ్ళు చేయాల్సి వస్తుంది. రాంగ రాంగ రాజగుర్రం గాడిదైనా అంటే ఇదే. ఏ పోయే కాలం వచ్చిందిరా ఈ ఆడబుడ్లు అన్నిటికీ. మొగుల్ని అతరంగా కొడుతున్నారు. లోపల పడ్డ వాతలు ఎవడైనా చూస్తే ఏమనుకుంటున్నారా? అమ్మాయి సున్నం ఒకటి.
అబ్బా అమ్మా అయ్యా అబ్బా తండ్రి, తలకాయ అంత గుడికి పట్టింది. మా ఈడే అల్లుడు ఏం పని చేస్తున్నాడు, ఏం కదా? ఏ అల్లుడు, ఏం చేస్తావు? ఏం ముద్దు గెలుకుతున్నావా?
ముద్ద కాదు మామ, సున్నము గెలుకుతున్నా.
ఛే, సున్నమా?
అది ఒడిబియ్యం పోసుకునే కూడా ఇంటికి సున్నం కొట్టిస్తారా మామ? దాని వికృత చేష్టలతో భరించలేక చచ్చిపోతున్నా మామ.
లే.
సరే గాని నువ్వు వచ్చిన పనేం మామ?
వాళ్ళ నీకు తెలిసిన ఏమైనా పోలీసులు మంచిగా ఉంటే ఫస్ట్ మనం మాట్లాడరా.
పోలీసుల్ని మాట్లాడటం ఏంది మామ, ఏమైందని?
రామ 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 రామ. ఫస్ట్ ఒకరిని అరెస్ట్ చేయాలరా.
ఎవరిని? ఎవరిని అరెస్ట్ చేస్తావు?
ఛాయ్, మీ అత్తనే.
ఏంది మామ, ఇంత సాహసానికి ఒడిగడుతున్నావా?
లేదు.
మా అత్తని అరెస్ట్ చేపిస్తావా?
చేపిస్తాను.
ఎందుకే?
ఎమ్మారా, రాత్రితే గుండాలతో కొట్టి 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 ఆ దిక్కు కొట్టింది రా.
అవునా?
తలకాయ చూడరా నీ. అబ్బా. చూడు.
తలకాయకి ఏం కాలేదు కదా మామ?
ఆ మూల గుండాలు ఉంది, దాన్ని చూడు పో, ఎన్ని మెట్లు పడినాయి.
గుండాలు మెత్తగైంది కానీ నీ తలకాయ మెత్తగాలే. <laughs> మామ, నీకు ఒక విషయం చెప్పన్నా?
చెప్పు.
నిన్న నీ బిడ్డ వడిబియ్యం పోపించుకుంటా ఇంటికి సున్నం కొట్టాలని. వడిబియ్యంకి ఏమి మేలు మేలు పతివ్రతలు కూడా ఏమి కొంపలకు సున్నాలు కొట్టరామా, పై పోపించుకొని వచ్చుకుంటారు అన్న. నా బెల్ట్ తీసుకొని ఏడెక్కడ కొట్టింది మామ, ఈడు చూడు.
అయ్యో, ఓరి అల్లకలే. యమ్మ, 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 యమ్మ.
ఎర్రగా కందిపోయినాయి మామ.
వాని అల్లకి.
బాబా, నేను కూడా పోలీస్ స్టేషన్ పోతే ఇట్లా తుప్పుడు పంచాయతీలు కంటే కేసు తీసుకోరంట బాబా.
మరి ఎవరు చెప్పుకోరా మనము?
బాబా, ఓ పని చేద్దాం. మనం ఈ సంసారాలు ఎగలేం. ఎందుకంటే ఆడోళ్ళకి ఆడ సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి మద్దతులు ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా చీమ కొరికినా అందరు మొగనాయలు వచ్చి వాళ్ళని కాపాడతారు, మనల్ని ఎవరు కాపాడరు.
కరెక్ట్ చెప్తురా. మరి దీనికి పరిష్కారం ఏం చెప్పరు అంతా?
ఏం లేదు మామ, ఇంకో గంటకి కాశీకి పోయే ట్రైన్ ఉంది కదా, ఆడికి పోయి సచ్చిన శవాలన్నా కాల్చుకున్నాం కానీ ఈ బతికిన శవాలతో సంసారాలు మాత్రం వద్దు.
అవును. కరెక్ట్ చెప్తురా.
మామ,
మనము ఫస్ట్ పోదాం బాబా. ఏమరా, తల్లి కూతురు ఇద్దరు ఇట్లా దొరకరా?
ఏం చేద్దాం మా నీకి, నీ బిడ్డ నాకి.
ఫస్ట్ వద్దప్పా. పోదాం పా, పోదాం పా.
హలో ఫ్రెండ్స్, మీరు కూడా పెళ్ళాలు చెబితే వినాలి, లేకుంటే పగులుతాయి గుండాలు, మన గుండాలు.
నెత్తికి నెత్తిలో గాలి కనపడదు కానీ గుండాలు సుట్లు కనపడతాయి. అది గ్యారెంటీ.
ఇప్పుడంతా ఆడవాళ్ళదే, మగవాళ్ళది ఏం లేదు.
ఏది జరగదు.
మనకి మగ సంఘాలు కూడా రావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే ఎవరైనా కానీ మీ అభిప్రాయం తెలియజేయండి.
తెలియజేయండి.
మా వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. ఇంకోటి పెళ్ళాల మాట వినండి, బాగుపడతాను. లేదంటే అంతే, జై తోస్.